నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పెట్టుబడులకు ఫ్యూచర్ గ్యారెంటీ. హైదరాబాద్ అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులతో అలరారుతోంది. చైనా ప్లస్ 1 మోడల్కు గ్లోబల్ సమాధానం తెలంగాణ. ప్రపంచ వ్యాపారవేత్తలకు ఇదే మా ఆహ్వానం. యుఎస్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. నాలుగు నగరాల్లో కార్చిచ్చుకు కుట్ర, బాంబుల తయారీకి 26 లక్షల నగదును సేకరించిన నిందితులు, అమర్చేందుకు కార్లు సహా 32 పాత వాహనాల కొనుగోలు. రేపటి నుంచి టెట్ దరఖాస్తులు, జనవరి 3 నుండి 31 తేదీల మధ్య ఆన్లైన్ పరీక్ష, ఇన్ సర్వీస్ టీచర్లు రాసేందుకు అనుమతిస్తూ సవరణ జీవో జారీ. తెలంగాణ రైసింగ్ గ్లోబల్ సమ్మిట్ 8, 9 తేదీల్లో ఫ్యూచర్ సిటీలో నిర్వహణకు సన్నాహాలు, 9న దార్శనిక పత్రం విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి, తుది రూపు ఇవ్వడంపై నేడు ఉన్నతస్థాయి సమావేశం. బాధ్యత మరచిన తండ్రికి పిల్లల విదేశీ ప్రయాణాన్ని అడ్డుకునే హక్కులేదు, తండ్రి సంతకం లేకుండానే వారికి పాస్పోర్టు జారీ చేయండి, హైకోర్టు. ఆసిఫాబాద్ జిల్లా, సిరిసిల్ల జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు, రానున్న 3 రోజులు చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. క్రీడా వార్తలు. తెలుగమ్మాయి జ్యోతి ఆసియా ఛాంపియన్షిప్లో పసిడి డబుల్ సాధించింది. నేటి విశేషం. బాలల దినోత్సవం. బాలల దినోత్సవం అనేది దేశం యొక్క భవిష్యత్తును జరుపుకోవడానికి మరియు ప్రతి బిడ్డ శ్రేయస్సు మరియు ఆనందం పట్ల నిబద్ధతను ప్రతిఒక్కరం కనపరచాలి అని నొక్కి చెప్పరోజు. ఈ రోజు పిల్లల హక్కులను పరిరక్షించడానికి, వారి భద్రతను నిర్ధారించుకోవడానికి మరియు వారికి పెరుగుదల మరియు అభ్యాసానికి అవకాశాలను కల్పించడానికి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, పౌరులు ముందుకు రావాలి, కంకణం కట్టుకోవాలి. పిల్లలు పెద్ద కలలు కనడానికి, తమను తాము వ్యక్తపరచుకోవడానికి మరియు డ్రాయింగ్, పాటలు పాడటం మరియు కథ చెప్పడం వంటి సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రోత్సహించాలి. వారిలోని నిగూఢంగా దాగి ఉన్న శక్తులను వెలికి తీయాలి. బాల్యం జీవితంలో అత్యంత అందమైన అధ్యాయం మరియు దానిలోని ప్రతి అంగుళాన్ని ప్రతి పిల్లవాడు ఆస్వాదించాలి. బాల, బాలికల నవ్వు ప్రతిరోజూ ప్రకాశవంతం చేసే సంగీతం కావాలి. యావత్ ప్రజానీకానికి బాలల దినోత్సవ శుభాకాంక్షలు.